Welcome to Keerthi gifts Rajahmundry. ఈరోజు రిటర్న్ గిఫ్ట్స్ చూద్దాం రండి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ఫ్రెండ్స్ బౌల్. ఇది మనకి టూ పీస్ సెట్ ఉంటుంది అన్నమాట ఐటమ్. ఈ మొత్తం లోపల మొత్తం ట్రాన్స్పరెంట్ వచ్చి లోపల ఫ్లవర్ డిజైన్స్తో వస్తుంది మనకి. బాక్స్ ఐటమ్ అయితే ఇలా వస్తుంది మీకు. దీని కాస్ట్ వచ్చేసి ఫార్టీ సెవెన్ రూపీస్ పడుతుంది సింగిల్ పీస్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఫ్యామిలీ జార్ చూద్దాం. ఈ లోపల మొత్తం మనకి ఇదంతా డిజైన్గా వస్తుంది. కొంచెం స్టోన్స్ ఎలా ఉంటాయి అలా వస్తుంది. ఇదైతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, పెన్సిల్ మోడల్లో ఉంటుంది. పిల్లలకి రిటర్న్ గిఫ్ట్స్లో కూడా ఇవ్వచ్చు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట ఈ ఐటమ్. సరే చూడండి లోపల కూడా. దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది సింగిల్ పీస్. మీకు బాక్స్ ప్యాకింగ్ అయితే ఇలా వస్తుందండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఫెస్టివల్ జార్ అండి. ఇది కూడా ఒకసారి చూడండి. ఈ మోడల్ వచ్చేసి మనకి పిస్తా టైప్ వస్తుంది. లోపల కూడా ఒకసారి ఐటమ్ చూడండి. ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా చాలా ఎక్కువ పడతాయి మనకు. రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా కొంచెం యూనిక్గా కనిపిస్తుంది ఐటమ్. బాక్స్ ప్యాకింగ్ అయితే ఇలా వస్తుంది. కాస్ట్ వచ్చేసరికి సిక్స్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది అండి సింగిల్ పీస్ వచ్చి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఫుట్బాల్ అండి. ఒకసారి లోపల అయితే ఫుట్బాల్ షేప్ ఉంటుంది అన్నమాట, మొత్తం రౌండ్గా వస్తుంది. ఈ క్యాప్లో మనకు కలర్స్ కూడా ఉంటాయి మీకు. ఒకసారి చూడండి లోపల కూడా. ఈ గ్లాస్ మొత్తం మీకు డిజైన్గా వస్తుంది. బాల్ ఎలా ఉంటుందో ఆ షేప్లో ఉంటుంది. క్యాప్ వచ్చేసరికి ప్లాస్టిక్ వస్తుంది మీకు. ప్లాస్టిక్ అంటే మామూలుగా కాదు, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది రిటర్న్ గిఫ్ట్స్లో. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది సింగిల్ పీస్ వచ్చి. హ్యాపీ పియర్ అండి. ఒకసారి చూద్దాము. లోపల ఐటమ్ అయితే ఇలా ఉంటుంది. ఒక ఫ్రూట్ ఎలా ఉంటుందో ఆ షేప్లో ఉంటుందండి ఇది. ఈ క్యాప్లో మొత్తం మీకు ఫ్లవర్ డిజైన్ లాగా అలా వస్తూ ఉంటుంది. లోపల ఒకసారి ఐటమ్ చూద్దాం. ఒకసారి చూడండి లోపల కూడా క్యాప్ కూడా చూడండి, ప్లాస్టిక్ టైప్ వస్తుంది. ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. ప్యాకింగ్ అయితే మీకు ఈ షేప్లో వస్తుంది. ఒకసారి బాక్స్ కూడా చూడండి. కాస్ట్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ రూపీస్ పడుతుంది సింగిల్ పీస్ వచ్చి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి జార్ విత్ లిడ్ వస్తుంది మనకు ఐటమ్. ఈ రెండు వచ్చి మనకు జార్ ఒకటి లిడ్ ఒకటి మొత్తం రెండు గ్లాస్ ఐటమే వస్తుందండి. ఈ డిజైన్ కూడా వస్తుంది మీకు చుట్టూరున. లోపల ఏమన్నా ఐటెం పెట్టుకున్నా కూడా క్లియర్గా ఐటెం అనేది మనకి బయటకు అనేది కనిపిస్తుంది.
దీని కాస్ట్ వచ్చేసరికి సెవెంటీ నైన్ రూపీస్ పడుతుందండి సింగిల్ పీస్ వచ్చి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి my pear అండి. ఇది ఒకసారి చూద్దాం లోపల ఎలా ఉందో. ఒకసారి లోపల ఐటమ్ కూడా చూద్దామండి ఎలా ఉందో. క్యాప్ వచ్చేసరికి మీకు ఇలా ఉంటుందండి. లోపల కూడా క్వాంటిటీ కూడా ఎక్కువ పడుతుంది మీకు, మీరు ఏమన్నా వేసుకున్నా కూడా. బాక్స్ ప్యాకింగ్ అయితే మీకు ఇలా వస్తుందండి, ఒకసారి చూడండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఎయిటీ వన్ రూపీస్ పడుతుందండి సింగిల్ పీస్ వచ్చి. ఈ ఐటెం పేరు వచ్చేసి బ్రిక్. ఇదైతే త్రీ పీస్ సెట్ వస్తుందండి మనకు. ఈ త్రీ పీస్ సెట్ వస్తుంది మనకి, గ్లాస్ ఐటమ్ వస్తుందండి. క్వాంటిటీ కూడా ఎక్కువ పడుతుందండి సింగిల్ పీస్లో మీకు వచ్చి. ప్యాకింగ్ అయితే ఒకసారి చూడండి, లోపల మొత్తం మీకు డిజైన్గా ఉంటుందండి, ప్లెయిన్ గ్లాస్ కాకుండా. బాక్స్ ప్యాకింగ్ అయితే మీకు ఇలా వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి నైంటీ ఫోర్ రూపీస్ పడుతుందండి త్రీ పీస్ సెట్ కలిపి. మోనాలిసా అండి ఇది. ఇది కూడా మనకు సేమ్ త్రీ పీస్ సెట్ వస్తుంది అండి. ఇది కూడా డిజైన్ వస్తుంది మనకు. ఈ లోపల కొంచెం డైమండ్ షేప్ లాగా అలా కనిపిస్తుంది, ఒకసారి చూడండి. బాక్స్ ప్యాకింగ్ అయితే ఇలా వస్తుంది మీకు. ఇందులో ఏమన్నా స్వీట్స్ కానీ ఏమన్నా హాట్ కానీ పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. దాని బాక్స్ ప్యాకింగ్ అయితే మీకు ఇలా వస్తుందండి, నీట్గా వస్తుంది ప్యాకింగ్ కూడా. దీని కాస్ట్ వచ్చేసరికి నైంటీ ఫోర్ రూపీస్ పడుతుందండి సింగిల్ పీస్ వచ్చి. లోటస్ అండి ఇది. టూ పీస్ సెట్ వస్తుందండి మనకు ఐటము. ఈ డిజైన్స్లో కూడా మనకి కలర్స్ ఉంటాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా ఆ కలర్స్ దొరుకుతాయి మన దగ్గర. ప్యాకింగ్ అయితే మీకు ఇలా వస్తుందండి, ఫ్లవర్ షేప్లో నీట్గా ఉంటుందండి ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చేసరికి. బాక్స్ కూడా చూడండి ఒకసారి, ఫ్లవర్ డిజైన్స్తో కూడా బాగుంటుందండి ఇవ్వడానికి ఐటమ్ చక్కగా. దీని కాస్ట్ వచ్చేసరికి సెవెంటీ రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇది క్యాండీ అండి. జార్ విత్ లిడ్ వస్తుంది. లోపల ఐటమ్ అయితే ఇలా వస్తుంది, ప్యూర్ గ్లాస్తో వస్తుందండి ఐటమ్. సో లోపల చూడండి, ఈ క్యాప్ వచ్చేసరికి ఎయిర్ టైట్ అంటామండి. క్యాప్ కూడా మనకి ప్లెయిన్గా కాకుండా డిజైన్ అయితే వచ్చిందండి చుట్టూరున. దీని బాక్స్ ప్యాకింగ్ అయితే మీకు ఇలా వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి నైంటీ టూ రూపీస్ పడుతుందండి సింగిల్ పీస్ వచ్చి. డివైన్ అండి ఇది. చూడడానికి క్యూట్గా ఉంటుందండి, ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది రిటర్న్ గిఫ్ట్ లాగా. దీని వచ్చేసి ఇలా వస్తుందండి. ఈ లోపల ఉన్నది అయితే గ్లాస్ వస్తుంది, జారిపోకుండా పట్టుకోవడానికి మీకు ఇలా ఉంటుంది. లోపల అయితే ఐటమ్ అలా ఉంటుందండి. క్యాప్ వచ్చేసరికి ఇలా వస్తుంది మీకు, స్ట్రాంగ్గానే ఉంటుందండి క్యాప్ అయితే మటుకు. ఇది మీకు బాక్స్ ప్యాకింగ్ అయితే ఇలా వస్తుందండి.
దీని కాస్ట్ వచ్చేసరికి వన్ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి సింగిల్ పీసు. వీటిలో అయితే మీకు ఈ టూ మోడల్స్ వస్తాయండి. మనకు బల్క్గా తీసుకున్నట్లయితే కనుక ఇలా టూ మోడల్స్ కలిపి వస్తాయండి, మిక్సింగ్ వస్తాయి మనకు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి యాస్టర్ అండి. ఇది ఒకసారి చూడండి లోపల ఎలా ఐటమ్ ఉందో. ఇది వచ్చేసరికి ఇలా వస్తుందండి, కొంచెం డైమండ్ షేప్లో ఉంటుంది. క్యాప్ చూడండి, ఈ చుట్టూరును కూడా ఐటమ్ బాగుంటుందండి. మొత్తం గ్లాస్ వస్తుంది మీకు. ఇది క్యాప్ వచ్చేసరికి మనకి ప్లాస్టిక్ వస్తుందండి, స్ట్రాంగ్గానే ఉంటుందండి. ఇదంతా ఇలా చుట్టూరుని ఇలా ప్లెయిన్ డిజైన్తో ఉంటుంది సింపుల్గా. ఒకసారి లోపల చూడండి ఐటమ్ కూడా. క్యాప్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి లోపల. బాక్స్ ఐటమ్ వచ్చేసరికి మీకు ఇలా వస్తుందండి. కాస్ట్ అయితే వన్ నాట్ ఎయిట్ రూపీస్ పడుతుందండి సింగిల్ పీస్ వచ్చి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి నోవర్ అండి. ఇది ఒకసారి ఐటమ్ చూద్దామండి లోపల. ఇది వచ్చేసరికి ఇలా వస్తుందండి, జారు పెద్దగా వస్తుంది ఐటమ్ కూడా. క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ పడుతుందండి, పికిల్స్ కానీ ఏమన్నా పెట్టుకున్నా కూడా. క్యాప్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. అంతా ప్లెయిన్ కాకుండా డిజైన్ లాగా వస్తుందండి మీకు చుట్టూరున కలిపి. దాని బాక్స్ అయితే మనకి ఇలా వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి వన్ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి సింగిల్ పీస్ వచ్చి. బాక్స్ బాక్స్ కూడా కొంచెం పెద్దగా అనిపిస్తుందండి ఇవ్వడానికి కూడా గిఫ్ట్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి గ్లాస్ మ్యాట్ అండి. ఇది ఒకసారి ఐటమ్ చూద్దాము. ఒకసారి చూడండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. లోపల ఏం ఐటమ్ పెట్టుకున్నా కూడా బయటికి కనిపించేలాగా. లోపల వచ్చేసరికి మనకి గ్లాస్ వస్తుందండి. ఈ చుట్టూరున కలిపి మనకి ప్లాస్టిక్ వచ్చి కొంచెం పట్టుకోవడానికి సపోర్ట్గా ఉంటుందండి. లోపల ఒకసారి చూద్దాం ఐటమ్ ఎలా ఉందో. ఈ లోపల వచ్చి మొత్తం గ్లాస్ వస్తుందండి. క్యాప్ వచ్చేసరికి మీకు ఇలా వస్తుందండి. బాక్స్ ప్యాకింగ్ అయితే మనకి ఇలా వస్తుందండి, నీట్గా ఉంటుంది చక్కగా. కాస్ట్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ సిక్స్ రూపీస్ పడుతుందండి సింగిల్ పీస్ వచ్చి.